బాలయ్యబాబు సినిమాలంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఈయన సినిమాలు చాలా వరకు బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని కలెక్షన్ల వర్షం కురిపించాయి. అయితే తాజాగా సోషల్ మీడియాలో ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. అది ఏమిటంటే, బాలకృష్ణ సినిమాల్లో ఓ సినిమా మాత్రం ఒకే థియేటర్లో ఏకంగా వెయ్యిన్ని ఐదు రోజులు ఆడిందట. ఇంతకీ ఆ మూవీ ఏంటో తెలుసుకుందామా? ప్రస్తుతం తెలుగు చిత్ర పరిశ్రమలో భారీ బడ్జెట్తో సినిమాలు తీసి పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్నారు మన హీరోలు. ఇక ఇప్పుడు సినిమా ఎన్ని రోజులు ఆడుతుందనే దానికంటే కలెక్షన్లపైనే ఫోకస్ పెడుతున్నారు అందరూ. కానీ గతంలో మాత్రం సినిమా ఎన్ని రోజులు ఆడుతుందో ప్రత్యేకంగా తెలుసుకునేవారట. కానీ ఇప్పుడు మొత్తం మారిపోయింది. రిలీజ్ అయిన నెల రోజుల్లోపే ఓటీటీలోకి రావడం వలన సినిమా థియేటర్లో ఎక్కువ రోజులు ఆడటం లేదు. ఈ క్రమంలోనే నెట్టింట ఓ వార్త తెగ ట్రెండ్ అవుతుంది. అది ఏంటంటే, ఇప్పటి వరకు ఒక్క థియేటర్లోనే ఎక్కువ రోజులు ఆడిన సినిమా ఏది? ఇప్పుడు దాని గురించిన వివరాలు తెలుసుకుందాం. నందమూరి నటసింహ బాలకృష్ణ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయన ఎన్నో సినిమాల్లో నటించి తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ముద్దుల కృష్ణయ్య, అనసూయమ్మ గారి అల్లుడు, కలియుగ కృష్ణుడు, అపూర్వ సహోదరులు, భైరవ దీపం, సింహ, అఖండ వంటి ఎన్నో సినిమాలు రికార్డు క్రియేట్ చేశాయి. అయితే బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమాల్లో లెజెండ్ మూవీ గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే ఈ సినిమా కడప జిల్లాలోని పొద్దుటూరు అనే ఊరిలో అర్జున్ థియేటర్లో నూట ఐదు రోజులు ఆడి రికార్డు క్రియేట్ చేసిందట. సినిమా ఇండస్ట్రీలోనే ఇది పెద్ద రికార్డే అంటున్నారు అభిమానులు.